My TV న్యూస్కి స్వాగతం. దేవతల రాజధాని అమరావతిని వేశ్యల రాజధానిగా వర్ణిస్తూ సాక్షి మీడియా ద్వారా ప్రసారమైన కథనాలకు వ్యతిరేకంగా సూళ్లూరుపేట మహిళా లోకం ఆగ్రహంతో పురవీధుల్లో కదం తొక్కింది. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో స్థానిక పాండురంగ స్వామి గుడి వద్ద నుండి బజారు వీధుల్లో సాక్షి మీడియాకు, యాజమాన్యానికి వ్యాఖ్యలు చేసిన పాత్రికేయ విశ్లేషకులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ సూళ్లూరుపేట పట్టణ మహిళలు ప్లకార్డులు చేతపట్టి పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద మానవహారంగా ఏర్పడి అమరావతిలోని మహిళల పట్ల అసభ్యకరమైన వ్యాఖ్యలకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని, ఈ కథనాలు ప్రసారం చేసిన సాక్షి మీడియా ప్రసార హక్కులను వెంటనే రద్దు చేయాలని, అదేవిధంగా సాక్షి మీడియా యాజమాన్యం భారతీరెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డిలను కఠినంగా శిక్షించాలని మహిళలు నినాదాలు చేశారు. అమరావతి మహిళల పట్ల తమ ఛానల్ ద్వారా చేసిన అసభ్యకరమైన వ్యాఖ్యల పట్ల ఇంతవరకు క్షమాపణలు కూడా తెలియజేయని యాజమాన్యం భారతీరెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వెంటనే క్షమాపణలు కోరాలని వారు తెలియజేశారు. అనంతరం మీడియాను ఉద్దేశించి టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ కార్యదర్శి ఏజీ కిషోర్, నాయకులు మాధవ నాయుడు, సురేష్ నాయుడు, కొమరంజేరి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ సాక్షి మీడియాని, సాక్షి మీడియాని, సాక్షి మీడియాని, సాక్షి మీడియా వెంటనే, సాక్షి మీడియా వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి.
అందరికీ నమస్కారం. మొన్న సాక్షి టీవీ డిబేట్లో మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద కొంతమంది సాక్షి జర్నలిస్టులు అమరావతి వేశ్యల రాజధాని అనే మాట అన్నాడు. చాలా తప్పు ఇది. మహిళల్ని ఎంతో గౌరవించే మన తెలుగు జాతిలో ఇతను వేశ్యలు అనడం చాలా దారుణమైన విషయం. కనీసం దాన్ని ఖండించకపోవడం మాజీ ముఖ్యమంత్రి జగన్ వాళ్ళని ప్రోత్సహించినట్టు అని అర్థం కావటం లేదు. ప్రజలు మొన్న శాసనసభలో ఎంత ఘోరంగా ఓడించారంటే 11 సీట్లు వచ్చాయి. అది కాదు బుద్ధి లేకుండా ఈ విధంగా మహిళలను రెచ్చగొట్టడం అయితేమి, మొన్న బంగ్యాకు హెరాయిన్ ఈ వ్యాపారం చేసి పోలీసులు పట్టుకొని కొడితే దానికోసం పోయి వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించాడు. ఇది ఎవరి కోసం చేస్తున్నావు? రాష్ట్రాన్ని ఏ విధంగా తీసుకొని పోవాలని ఈ జగన్ గారు ప్రయత్నిస్తాడో అర్థం కాలేదు. ప్రజలు ఎంత బుద్ధి చెప్పినా అతనిలో మార్పు లేదు. వాళ్ళు సాక్షి టీవీ అన్ని అబద్ధాలే. మహిళలేంది వ్యభిచారం, అమరావతి వ్యభిచార కూపంగా మారిందని చెప్పడం ఏంది? అది దేవతల రాజధాని అమరావతి. అన్నీ చూసే రాష్ట్రం నలుమూలలకి చాలా దగ్గరగా ఉందని మన అమరావతిని సెలెక్ట్ చేశాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు. మోడీ గారు ఎంతో గొప్ప అమరావతిని తీర్చిదిద్దాలని కొన్ని వేల కోట్లు ఇస్తూ ఉంటే దాన్ని ఇతను వాళ్ళ సాక్షి టీవీలో పనిచేసే సీనియర్ జర్నలిస్టు దీన్ని వేశ్యల రాజధానిగా చెప్పాడు. కనీసం నువ్వు ఒక రోజైనా రెండు రోజులు ఇది తప్పు అని ఖండించలేదు. నీకు తగిన మూల్యం చెల్లిస్తారు. రాబోయే రోజుల్లో అసలు పార్టీనే భూస్థాపితం చేస్తారని తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాము. అదేవిధంగా సాక్షి టీవీని, సాక్షి మీడియాని కూడా రద్దు చేయాలని ప్రజలందరూ కోరుకుంటారని సభాముఖంగా తెలియజేస్తున్నాను.